హాయ్ అండి, క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు లేదంటే వర్షం పడుతున్నప్పుడు మనకి బయట బండి మీద దొరికేలాంటి బజ్జీలు తినాలనిపిస్తుంటుంది కదా. అందులో ఎగ్ బజ్జీ అంటే ఇంకా స్పెషల్ అని చెప్పాలి. అలాంటి ఎగ్ బజ్జీని నా స్టైల్లో బయట బండి మీద కన్నా ఇంట్లోనే సూపర్ టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలనేది చూపించబోతున్నాను. ఈ ఎగ్ బజ్జీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఏడు నుంచి ఎనిమిది వరకు ఎగ్స్ని తీసుకుని మీడియం ఫ్లేమ్లో ఎగ్స్ని అయితే ఉడికించేసుకుని, ఉడికిన తర్వాత వాటర్ని వంపేసి ఎగ్స్ని అయితే చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని కలుపుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు శనగపిండి, ఒక పావు కప్పు వరకు క్రిస్పీనెస్ కోసం బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్కి సరిపడగా సాల్ట్ అయితే వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. దాంతోపాటుగా ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర వేయించి పొడి చేసిన ధనియాల జీలకర్ర పొడిని వేసుకోవాలి. అలాగే స్పైసీనెస్కి తగ్గట్టుగా ఒక త్రీ ఫోర్త్ స్పూన్ వరకు కారం కూడా వేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఒక స్పూన్ వరకు క్రష్ చేసుకున్న వాముని, అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు కసూరి మెత్తిని క్రష్ చేసుకుని వేసుకుని ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మరీ లూజ్గా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా మనం బజ్జీలకు కలుపుకునే విధంగానే పిండిని అయితే మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండ లేకుండా పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత ఒక పావు గంట పాటు పిండిని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఎగ్స్ని అయితే మనం కట్ చేసి పెట్టుకుందాం. దాంతోపాటుగా స్టఫ్ని కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఎగ్ బజ్జీలోకి స్టఫ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మనం ఉడకబెట్టిన ఎగ్స్ అన్నీ ఇలా చల్లారిపోయిన తర్వాత మధ్యలోకి కట్ చేసుకోవాలి. మీకు నచ్చితే ఫుల్ ఎగ్తో కూడా బజ్జీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు బజ్జీల్లోకి స్టఫ్ కోసం ఒక బౌల్లోకి ఒక చిన్న కప్పు వరకు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చాలా కొద్దిగా అంటే కొద్దిగానే సాల్టు, ఒక పావు స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలా, అలాగే చిన్న కప్పు వరకు శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని ఈ స్టఫ్ని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. ఈ ప్రిపరేషన్ అంతా అయ్యేలోపు పిండి కాస్త నానుతుంది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడు ఒక్కొక్క ఎగ్ పీస్ని తీసుకుని ఇలా పిండిలోకి ముంచుకుని బజ్జీలాగా అయితే వేసుకోవాలి. బజ్జీలు వేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆయిల్ అనేది మరీ ఓవర్ హీట్గా అయితే ఉండకూడదు. అలా ఓవర్ హీట్లో వేస్తే ఏంటంటే బజ్జీలు అనేది పైన మాడిపోయి లోపల పిండి అనేది అస్సలు ఉడకదు. ఇలా మీడియం ఫ్లేమ్లోనే మనం బజ్జీల్ని రెండు వైపులు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటి మీద ఉండే ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి తీసుకుంటే ఆ ఎక్సెస్ ఆయిల్ అనేది పీల్చుకుంటుంది. ఇలా బజ్జీలన్నీ వేసుకుని తీసుకున్న తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే స్టఫ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక్కొక్క బజ్జీని తీసుకుని మధ్యలోకి కట్ చేసుకుని ముందుగా మనం కలిపి పెట్టుకున్న స్టఫ్ని ఇందులోకి పెట్టుకుని ఇలానే తినేయచ్చు. లేదంటే మీకు ఇష్టమైతే కొద్దిగా పైనుంచి నిమ్మరసాన్ని కూడా వేసుకుని వేడివేడిగా ఈ ఎగ్ బజ్జీని సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఈసారి మీరు కూడా ఈ విధంగా ఎగ్ బజ్జీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు.